సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో సంక్రాంతి సెలవులు ఎన్ని రోజులు తెలుసా? అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటన. తెలంగాణ సర్కార్ విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది. సంక్రాంతి పండుగ సెలవులను ప్రకటించింది. జనవరి పన్నెండు నుండి పదిహేడు వరకు సెలవులు ఉంటాయని వెల్లడించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ప్రకటన విడుదల చేసింది. మిషనరీ స్కూళ్లకు మినహా అన్ని పాఠశాలలకు ఈ సంక్రాంతి సెలవులు వర్తిస్తాయని పేర్కొంది. జనవరి పన్నెండు నుండి సెలవులు ప్రారంభం కానున్నాయి. పదమూడున రెండో శనివారం కావడంతో పాఠశాలలకు సెలవు కానుంది. ఇక పద్నాలుగున ఆదివారం భోగి పండుగ వచ్చింది. పదిహేనవ తేదీన సంక్రాంతి కాగా పదహారున కనుమ పండుగ వచ్చింది. ఇక పదిహేడవ తేదీ ప్రభుత్వం పాఠశాలకు సెలవు ఇచ్చింది. మొత్తం ఆరు రోజులు విద్యా సంస్థలకు సంక్రాంతి సెలవులు ప్రకటించింది. పద్దెనిమిదవ తేదీన అన్ని విద్యా సంస్థలు యథావిధిగా తెరుచుకుంటాయని ప్రకటనలో వెల్లడించింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.